హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు అయితే చికెన్ కర్రీ టేస్టీగా ఎలా చేయాలో చూసేయండి. నా వీడియోస్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత 2 నిమిషాలు వేపుకోవాలి. మరొక 2 నిమిషాలు మూత పెట్టుకుని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. చూసారా, ఉల్లిపాయల ముక్కలన్నీ చక్కగా మగ్గినాయి. ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకున్నాను. 3 సార్లు కడిగి ఆ చికెన్ మొత్తం అప్పుడు వేసుకోండి. నీచు వాసన ఏమన్నా ఉంటే పోతుంది. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించాలి. ఒకలా ఉడుకుతున్నప్పుడు కూరలోకి నీళ్ళు వస్తాయి కదా, అవి పూర్తిగా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ కాజు, అల్లం, వెల్లుల్లిపాయ, చెక్క, లవంగం పేస్ట్ పట్టుకున్నాను. ఆ పేస్ట్ మొత్తం వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, స్పూన్ పావు కారం, 1 స్పూన్ ఉప్పు వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఆ ఉప్పు, పసుపు, కారం మొత్తం అంతా ముక్కలు పట్టేటట్టు కలుపుకున్న తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళు పోసుకోవాలి. నేను ఇక్కడ గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. అలా పోసుకొని మొత్తం కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకోండి. చివరిగా కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching.